రండి, ఇంకా రండి, ఇంకా రండి. చేయి తీయండి సార్, సార్ చేయి తీయండి. ఇంకా రండి, ఇంకా వెనక రండి సార్. సార్, సార్, అన్న కొద్దిగా వెనక రా. ఇంకా రండి. సార్ ఒకసారి చూడండి సార్. Sir okay. Two సార్, పాడండి సార్. సార్.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి బీద రవిచంద్ర గారి నాయకత్వం. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పుట్టినరోజు పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా, నిరంతరం ప్రజాసేవకుడుగా, ఒక విజనరీగా, ఒక ఆలోచన పరుడుగా, ప్రపంచ మేధావిగా నిరంతరం ప్రజల క్షేమం కోసం పాటుపడే మా జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు. ఈ సందర్భం, ఈ పుట్టినరోజు మా అందరి జీవితాల్లో, మా ఇంట్లల్లో అందరికీ కూడా ఈ రోజున పండుగ వాతావరణం. ఈ సందర్భంగా మా అమర్రెడ్డి నాయకత్వంలో ఈ రోజున అల్లూరు మండలంలోని సింగపేట గ్రామంలో ఈ రోజున మళ్ళా మా నాయకుడి యొక్క పుట్టినరోజులను ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన ఇంకా నూరేళ్లు జీవించాలని, ఈ ప్రాంత ప్రజలకందరికీ సేవలు చేయాలని, ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని, ఆ మహానుభావుడి యొక్క వేలల్లో మేమందరం కూడా జీవించాలని మనసా వాచా కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కావలి నియోజకవర్గ ప్రజలందరూ, మా పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం!
మా ప్రియతమ నాయకులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా కావ్య కృష్ణన్న గారి చేత అల్లూరు మండలం సింగపేట గ్రామంలో మొట్టమొదటిగా ఈరోజు ప్రోగ్రాంకి వచ్చిన సందర్భంగా ఈరోజు మాకు ఇది ఒక శుభదినంగా భావిస్తున్నాం. ఎందుకంటే మా జాతీయ అధ్యక్షులు పుట్టినరోజుని ఈరోజు కావలి నియోజకవర్గ అభ్యర్థిగా ఈరోజు అల్లూరులో ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇంకెన్నో జన్మదినాలు ఈ విధంగానే జరుపుకుంటూ ఆయన ఆయురారోగ్యాలతో ఉండి ఈ రాష్ట్ర ప్రజలకి ఇంకెంతో సేవ చేసే దాంట్లో ఆయనకి భగవంతుడు అన్నీ కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం.